వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డిపై ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి తీవ్ర తీవ్రస్థాయిలో ఆరోపణలు చేసిన డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ విజయసాయిరెడ్డి ఇటీవల కాలంలో నెల్లూరులో నిర్వహించిన సభలో విచిత్రమైన మాటలు మాట్లాడినట్లు రోప్ కుమార్ అన్నారు నేను చాలా పేదవాడినని నెల్లూరు పార్లమెంటుగా పోటీ చేస్తున్నానని నా ప్రత్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అత్యంత కోటీశ్వరుడని కాబట్టి పేదవాడికి ధనుకుడికి మధ్య జరుగుతున్న ఎన్నికల్లో నాకు మద్దతు ఇవ్వాలని విజయసాయిరెడ్డి కోరడం హాస్యాస్పదంగా ఉందన్నారు మరి విజయన్న నువ్వు పేదవాడివి అయితే ఢిల్లీ నుంచి హైదరాబాద్కి హైదరాబాద్ నుంచి విజయవాడకి విజయవాడ నుంచి ఢిల్లీకి స్పెషల్ ఫ్లైట్లు ఎలా తిరుగుతున్నావని ప్రశ్నించారు హైదరాబాద్ లోని శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పక్కన విలాసవంతమైన విల్లా ఉందని గుర్తు చేశారు వేల కోట్ల రూపాయల విలువ చేసే ఆస్తులు ఉన్న నీవు పేదవాడివి ఎలా అవుతావని ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ మధ్య ప్రతిరోజు ఎక్కడికి పోయినా కానీ నెల్లూరు పార్లమెంట్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసేటటువంటి మా సాయన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆర్థిక బలవంతుడు పెద్ద కోటీశ్వరుడు నేను పేదవుడిని ఖలీల్ అహ్మద్ పేదవుడు ప్రతి దగ్గర మాట్లాడుతూ ఉన్నాడు నిన్న సాయంత్రం మా రంగనాయలపేట పోయినప్పుడు కూడా మాట్లాడాడు నిన్న ఉదయాన కోవూరు బహిరంగ సభలో ఆత్మీయ సమావేశంలో కూడా మాట్లాడాడు ఈ సందర్భంగా మీ ద్వారా నెల్లూరు పార్లమెంటు ప్రజలకు కావచ్చు అందరికీ కొన్ని విషయాలు తెలియజేసుకున్నా పాపం మా పేద సాయన్న మా పేద సాయన్న ఎప్పుడు ఢిల్లీ నుంచి హైదరాబాద్కి రావాలన్నా ఎప్పుడు హైదరాబాద్ నుంచి విజయవాడకి రావాలన్నా ఎన్నిసార్లు స్పెషల్ ఫ్లైట్లో వచ్చాడో ఆధారాలతో పాటు ఇవ్వమంటే ఇస్తా విత్ ఎవిడెన్స్ ఎన్నిసార్లు ఈ పేద ఆయన స్పెషల్ ఫ్లైట్లో ఢిల్లీకి పోవాలన్నా స్పెషల్ ఫ్లైటు విజయవాడ రావాలన్నా స్పెషల్ ఫ్లైటు ఈ ఆడక్కడికి రావాలన్నా స్పెషల్ ఫ్లైట్ ఈ పేదవాడికే పాపం శంషాబాద్ పక్కన పది ఎకరాల ఫామ్ హౌస్ ఈ పేద ఆయనకు పాపం ఏమీ వ్యాపారాలు లేవు ఆయనకి పాపం నాకు కేవలం ఎనిమిది ఎకరాల పొలం మాత్రమే ఉందని చెప్పి మా పేద సాయానికి హైదరాబాద్ శంషాబాద్లో పది ఎకరాల ఫామ్ హౌస్ చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి నేనేం చేస్తాను ఏం చేశాను రాబో రోజుల్లో నెల్లూరు పార్లమెంటుకి నేను ఈ పనులు చేస్తానని చెప్పుకోవాల్సింది పోయి వ్యక్తిగతంగా ఆయన కోటీశ్వరుడు ఆయన అక్కడ సంపాదించాడు ఆయన ఇక్కడ దోచుకున్నాడు ఆ డబ్బులు పెడుతున్నాడు లోతుగా మాట్లాడితే బాగోదేవ్ చెప్పి చాలా విషయాలు కామ్గా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడతాం నెల క్రితం వరకు అక్కడే ఉండి ఆ పార్టీలో ఉండి పనిచేసినటువంటి వ్యక్తిగా చాలా విషయాలు తెలిసినటువంటి వ్యక్తిగా లోతుగా మాట్లాడితే మరీ బాగోదేమో సంస్కారం అంటొస్తూ ఉంది కాబట్టి చాలా విషయాలు ఈ సందర్భంగా మాట్లాడట్లా మా సాయనకు సంబంధించి సాయన మీరు నెల్లూరు పార్లమెంట్కి ఏం చేయబోతున్నారు మీరు నెల్లూరు పార్లమెంట్కి ఏం చేస్తారు హై చెప్పుకోండి తప్ప ఊటకపు హామీలు పోయి నేను ఎయిర్పోర్ట్ తీసుకొచ్చేస్తాను ఆరు నెలల్లో ఐదేళ్ళు మనమే అధికారంలో ఉన్నాం ఐదేళ్ళు మన ప్రభుత్వమే అధికారంలో ఉండింది ఎటపోయింది ఎయిర్పోర్ట్ గాలికి పోయిందా ఇటువంటి బూటకపు హామీలు ఇవ్వడం మానేసి ఏదైతే ఆచరణ సాధ్యమవుతుందో ఇవి చేయగలుగుతామని చెప్పే ఉన్నాయో అవి చేసేదానికి ఆ హామీలు ఇచ్చేదానికి ప్రయత్నం చేయమని ఈ సందర్భంగా మా సాయకు చెప్తున్నా పద్మూటవాడమారు దీనికి పోయాడు ఆరు నెలలు అండర్ పాస్ ఇచ్చేస్తా ఆరు నెలలు అండర్ పాస్ ఇచ్చేస్తా అని చెప్పాడు ఐదేళ్ళు అధికారంలో ఉండేది మనమే సాయన్న ఐదేళ్ళు అధికారంలో ఉన్నది మనమే ఐదేళ్ళు నువ్వు నెంబర్ టూలో ఉండేవు ఈ ఐదేళ్ళు నువ్వు పార్లమెంట్ సభ్యుడిగా ఉండవు నీ సొంత జిల్లా అని అడుగుతున్నా ఆరు నెలలు అండర్ పాస్ ఇచ్చేస్తా అంట ఎక్కడికి పోతే అక్కడ ఏ ప్రాంతానికి పోతే ఆ ప్రాంతానికి మాయ మాటలు చెప్పడం మాని ఆచరణ సాధ్యమైన హామీలు ఇవ్వమని చెప్పి ఈ సందర్భంగా మా సాయనకి మీ ద్వారా మీడియా మిత్రుల ద్వారా చెప్తూ ఉన్నాం మా పార్లమెంటు అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాట చెప్పాడంటే మాట చెప్పాడంటే ఖచ్చితంగా చేసి తీరుతాడు నెల్లూరు జిల్లా ప్రజానికానికి గత అనేక సంవత్సరాలుగా తెలుసు ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ అనే అతను ఒక మాట చెప్పాడు అంటే ఆ పని చేసి తీరుతాడు నెల్లూరు జిల్లాలో విపిఆర్ గారికి ఉన్నటువంటి పేరే అది విపిఆర్ అనేది ఒక బ్రాండ్ విపిఆర్ అన్నంటే ఒక బ్రాండ్ ఏదో ఊహించి ఏదో ఆశించో కొన్ని ప్రత్యేక పరిస్థితుల వల్ల ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచనతో వచ్చి పనిచేస్తున్నాడు అంతేగాని అబద్ధపు హామీలు ఎక్కడ పోతే అక్కడ మా పేద సాయన్న ప్రతిదీ ఆధారాలతో పాటు ఇవ్వమంటే ఖచ్చితంగా ఇస్తాను మీ అందరికీ లేదు నేను ప్రైవేట్ ఫ్లైట్లో తిరగలేదు నేను పేదవాడినే చెప్పానండి నేను మీకు అందరికీ ఆధారాలతో ఇస్తాను లేదంటే రేపు ఈ ఆఫీస్ మూసేసి రాజకీయాలను తప్పుకుంటా నాకు ఫామ్ హౌస్ లేదు అని చెప్పానండి శంషాబాద్లో ఈ పేద మా పేద సాయనకి